జై రాధేకృష్ణ. ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి.
అంబికే జై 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 జగదాంబికే కాలరాత్రి జైషికే జై.
ఇది జర్మనీలో ఒక ప్రదేశం. ఇక్కడ జస్ట్ లవ్ ఫెస్టివల్ జరుపుకుంటున్నారు. ఇది నగరానికి చాలా దూరంగా పొలాల మధ్యలో జర్మనీలో జరుగుతున్న అద్భుతమైన సనాతన వేడుక. అంగరంగ వైభవంగా జరిగే ఈ వేడుకకు ప్రపంచవ్యాప్తంగా ఉన్న జర్మన్ సనాతన ప్రజలు వస్తారు. ఈ పండుగను ఆస్వాదించడానికి స్త్రీలు, పురుషులు, వృద్ధులు మరియు పిల్లలు గుంపులు గుంపులుగా వస్తారు. ఇక్కడ మహిళలు చీరలు ధరిస్తారు, పురుషులు ధోతి ధరిస్తారు. ఈ ఉత్సవం యొక్క ప్రవేశ ద్వారం వద్ద విష్ణుమూర్తి, లక్ష్మీమాతల యొక్క భారీ విగ్రహాలను స్థాపించారు. దారి పొడుగున ఇరువైపులా ఎన్నో దేవతల ప్రతిమలను పెట్టారు. ఈ దేవతలను చూస్తూ ముందుకు సాగుతూ ఉంటే మనసుకు ఎంతో సంతోషంగా ఉంటుంది. లోపల ప్రవేశించగానే రాధాకృష్ణుల పెద్ద విగ్రహాలను, హనుమంతుడి అందమైన రూపాన్ని దర్శించగలము. ఈ వేడుక ప్రాంగణం అంతా కృష్ణ భజనలు, కీర్తనలు, భక్తుల నృత్యాలు కనిపిస్తుంటాయి. మనం జర్మనీలో ఉన్నామా అని సందేహం కలుగుతుంది. ఈ విదేశీ సనాతన భక్తులు భక్తి భజనలో అంతగా లీనమై కనిపిస్తుంటారు. ఇంకా కొందరు ధ్యానం చేస్తూ, కొందరు జపం చేస్తూ కనిపిస్తుంటారు. ఈ ప్రదేశంలో గడిపే సమయం ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ కొన్ని స్టాల్స్ కూడా ఉంటాయి. భక్తికి సంబంధించిన వస్తువులు, పుస్తకాలు ఇక్కడ దొరుకుతుంటాయి. ఎందరో గురువులు కూడా ఇక్కడికి వస్తారు. ఈ భక్తులకు మంచి సంగతులను, భగవంతుడి కథలను, ఇంకా ఆధ్యాత్మిక విశేషాలను ఎన్నో తెలియజేస్తారు. ఎందరో ప్రముఖ గాయని గాయకులు కూడా ఈ పండుగకు వస్తారు. దేవుడి భక్తి పాటలను ఆలపిస్తారు. Russian ex Muslim famous singer Sati Kazanova ఈ వేడుకలో తన కీర్తనలతో భక్తుల మనసును ఆకట్టుకుంటుంది. జర్మనీలో ఇంత పెద్ద సనాతన వేడుక గత 10 సంవత్సరాలుగా ఇంత ఘనంగా జరుగుతుంది కదా. ఈ క్రెడిట్ అంతా పరమహంస స్వామి విశ్వానంద గారికి చెందుతుంది. ఈ మారిషస్ సనాతన గురువుగారు భక్తి మార్గ అనే హిందూ సంస్థని నడుపుతున్నారు. ప్రపంచమంతా సనాతన ధర్మాన్ని వ్యాప్తి చేస్తున్నారు. ఈ గురువుగారి ఆశ్రమాలు ప్రపంచమంతటా ఉన్నాయి. ఎన్నో దేశాల్లో ఈ గురువుగారికి వేలల్లో శిష్యులు ఉన్నారు. జర్మనీలో భక్తి మార్గ ఆశ్రమం అనే శ్రీపీఠ నిలయం కూడా చాలా ప్రాముఖ్యం పొందింది. ఇక్కడ ఈ ఆశ్రమంలో సనాతన పూజా కార్యక్రమాలు, భగవంతుడి భక్తి భజనలు నిత్యం జరుగుతూ ఉంటాయి. కొందరు జర్మన్ వాసులు ఈ గురుగారి శిష్యులుగా చేరుతున్నారు. సనాతన ధర్మాన్ని స్వీకరిస్తున్నారు. భక్తి మార్గంలో సనాతన దారిలో నడుస్తున్నారు. ఈ వేడుకకు ఎంతో ఆనందంగా భక్తి శ్రద్ధలతో వస్తున్నారు. తమ కుటుంబంతో సంతోషంగా గడుపుతున్నారు. ఎన్నో సంస్కృత మంత్రాలను నేర్చుకుంటున్నారు. కృష్ణ కృష్ణ, రామ రామ, శివ శివ అంటూ దేవుడి నామాన్ని స్మరిస్తున్నారు. మనసారా దేవుణ్ణి పూజిస్తున్నారు. ఈ మార్గంలో వారికి ఎనలేని సంతోషం కలుగుతుంది. అందుకే సనాతన ధర్మ మార్గాన్ని అనుసరించే విదేశీయుల సంఖ్య పెరుగుతూ వస్తుంది. జగన్నాథ స్వామి, బలరాముడు మరియు సుభద్రమాతల పెద్ద పెద్ద ప్రతిమలను ఈ వేడుకలో ఆలయం పైన స్థాపించారు. ఈ ఉత్సవాన్ని, ఈ విదేశీ భక్తుల భక్తి జోరును, ఈ గురువుగారి సంకల్పాన్ని, సనాతన ధర్మ గొప్పతనాన్ని చూస్తుంటే ఎంతో ఆనందంగా ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు కూడా మీ అమూల్యమైన సమయాన్ని భగవంతుడి భక్తిలో గడపండి. అందరూ బాగుండాలి. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.